హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్య గమనిక పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ కూడా అతి ముఖ్యమైన గమనిక. ప్రభుత్వ సేవలో దశాబ్దాల పాటు పనిచేసి పదవీ విరమణ పొందిన సర్వీస్ పెన్షనర్లు, అలాగే వారి కుటుంబ సభ్యులైన ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని కీలకమైన ఆర్థిక విషయాలను మనం ఈరోజు వివరంగా చర్చిద్దాము. ముఖ్యంగా మీ నెలవారీ పెన్షన్ స్లిప్, పేసిప్ మరియు అందులోని అంశాలైనటువంటి DR, regional quantum of pension వంటి వాటిపై పూర్తి అవగాహన కలిగి ఉండటము ముఖ్యమే. మొదటిది మీ పేసిప్. సో మీ ఆర్థిక ఆరోగ్యానికి అద్దం. ప్రతి పెన్షనర్ వారి పేసిప్ ఒక గుండెకాయ లాంటిది. ఇది కేవలం మీకు ఎంత పెన్షన్ వస్తుందో చెప్పే కాగితం ముక్క కాదు. మీ సర్వీస్ మరియు వ్యక్తిగత వివరాలు సరిగ్గా నమోదయ్యాయో లేదో నిర్ధారించుకునే ఒక ముఖ్యమైన సాధనం లాంటిది ఇది. ప్రతి నెల మీరు క్రమం తప్పకుండా చేయవలసినవి, డౌన్లోడ్ చేసుకోవాల్సిన పేసిప్స్ అండి. సో ప్రతి నెల 28 లేదా 29 తేదీలలో హెర్బ్ వెబ్సైట్ పేరోల్ వెబ్సైట్ నందు మీ యొక్క పేసిప్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో తప్పనిసరిగా అయితే వీటిని డౌన్లోడ్ చేసుకోవడము అలవాటు చేసుకోవాలి. సో వివరాలు సరి చూసుకోవాలండి. మీ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, పేరు, అలాగే స్పోర్ట్స్, జీవిత భాగస్వామి పేరు, వారి పుట్టిన తేదీ, మీ బేసిక్ పెన్షన్ ఎంత వస్తుంది, గత నెలతో పోలిస్తే పెన్షన్లు ఏమైనా మార్పులు వచ్చాయా, తగ్గిందా, పెరిగిందా, ఇలాంటివన్నీ. ఎందుకు ముఖ్యమంటే కొన్నిసార్లు సాంకేతిక లోపాల వల్ల కంప్యూటర్లో తప్పులు దొర్లే అవకాశం ఉంది. మీ వివరాలు తప్పుగా నమోదైతే భవిష్యత్తులో మీకు రావాల్సిన ప్రయోజనాలను కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే ప్రతి నెల పెన్షన్ పేసిప్ను ఖచ్చితంగా చెక్ చేసుకోవడం ఒక విధిగా అయితే పాటించాలి. ఇక రెండోది పేసిప్లోని రకాలు. Service pensioner versus family pensioners. సాధారణంగా పెన్షన్ పేసిప్లు రెండు రకాలుగా ఉంటాయి. వాటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అర్థం చేసుకుందాము. కేస్ 1, కేవలం ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న ఒక వ్యక్తి కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటున్నారు. సో అంటే మరణించిన ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి ద్వారా వచ్చినదన్నమాట ఫ్యామిలీ పెన్షను. వారి పేసిప్లో క్రింది అంశాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయి. ఏంటంటే ఫ్యామిలీ పెన్షన్ లేదా బేసిక్ పెన్షన్ ఎంత, డిఆర్ఎస్ రిలీఫ్ ఎంత, మెడికల్ అలవెన్స్ ఎంత, అలాగే వయసుని బట్టి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎంత వస్తుంది అని ఇవన్నీ ఎర్నింగ్ సైడ్ అయితే ఇవన్నీ ఉంటాయన్నమాట లిస్టు. కేస్ 2, ఒక వ్యక్తి సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటున్నప్పుడు ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఒక సర్వీస్ పెన్షనర్ తన జీవిత భాగస్వామి యొక్క ఫ్యామిలీ పెన్షన్ కూడా పొందుతున్నప్పుడు వారికి రెండు వేర్వేరు పెన్షన్లు వస్తున్నాయి. కానీ పేస్లిప్లో ఒక ముఖ్యమైన తేడా ఉంటుంది. ఇకపోతే సర్వీస్ పెన్షన్ స్లిప్, ఇందులో బేసిక్ పెన్షన్, దానిపై వర్తించే డిఆర్, అలాగే మెడికల్ అలవెన్స్, ఏక్యూపీ ఇటువంటి అన్ని వివరాలను స్పష్టంగా ఉంటాయి. ఫ్యామిలీ పెన్షన్ పేస్లిప్, ఇందులో కేవలం ఫ్యామిలీ పెన్షన్ అని చెప్పి మాత్రమే ఉంటుందన్నమాట. దీనిపై డిఆర్, మెడికల్ అలవెన్స్, ఏక్యూపీ వంటివి ఏమి కూడా చూపించబడవు. ఎందుకు ఈ వ్యత్యాసం అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఒక వ్యక్తి రెండు పెన్షన్లు పొందుతున్నప్పుడు కేవలం ఒక పెన్షన్పై మాత్రమే అన్ని అలవెన్స్లు అనగా డిఏ అయితేనేమి, డిఆర్ అయితేనేమి, మెడికల్ అలవెన్స్ అయితేనేమి, మరి ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. రెండవ పెన్షన్పై కేవలం బేసిక్ మొత్తం మాత్రమే చెల్లిస్తారు. అందుకే వారికి అలా వచ్చి ఉంటుంది. ఇకపోతే మూడోది additional quantum of pension AQP ఒక వరం. పెన్షనర్ల వయసు పెరిగే కొద్దీ వారి అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చేదే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. ఇది మీ బేసిక్ పెన్షన్పై అదనంగా చెల్లించబడుతుంది. ఇకపోతే వయోపరిమితి మరియు శాతం 11వ పిఆర్సీ ప్రకారంగా. సో 11వ పిఆర్సీలో వీరు ఎవరికైతే 70 ఏళ్ళు దాటి ఉంటాయో వారికి 7% అదనము, 75 ఏళ్ళు దాటిన వారికి 12%, 80 ఏళ్ళు దాటిన వారికి 20%, 85 ఏళ్ళు దాటిన వారికి 25%, 90 ఏళ్ళు దాటిన వారికి 30%, 95 ఏళ్ళు దాటిన వారికి 40%, ఈ విధంగా 100 సంవత్సరాలు దాటిన వారికి 50% అదనంగా అయితే పెన్షన్ లభిస్తుంది. దీన్ని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని అంటాము. ఈ ఏక్యూపీ మొత్తంపై కూడా డిఆర్ అయితే వస్తుందన్నమాట. కానీ పేసిప్లో ఈ రెండింటిని బేసిక్ పెన్షన్పై డిఏ ప్లస్ ఏక్యూపీ పై డిఆర్ కలిపి అయితే మొత్తంగా డిఎన్ఎస్ రిలీఫ్ అయితే చూస్తారు. సో అందుకే మీ డిఆర్ మొత్తం ఊహించిన దానికంటే ఎక్కువ అయితే కనిపిస్తుంటుంది. ఫర్ సపోజ్ ఉదాహరణకు ఒక పెన్షనర్ యొక్క బేసిక్ పెన్షన్ అనేది 33,223 రూపాయలు అనుకుందాము. అతని వయసు 88 సంవత్సరాలు. ఏక్యూపీ అడిషనల్ పెన్షన్ 25% అయితే వస్తుంది అనుకుందాము. సో 33,223లో ఈ యొక్క 25% అనగా 836 రూపాయలు అవుతుంది. ఇక బేసిక్ పెన్షన్ డిఆర్ ప్రస్తుత రేటు ప్రకారంగా 8,769 రూపాయలు అయితే అవుతుంది.
మొత్తం డిఆర్ పేస్లిప్‌లో కనిపించేది 8,769 ప్లస్ 2,119 ఈక్వల్స్ టు 10,961 రూపీస్. ఇక నాలుగోది, రెండు పెన్షన్లను వచ్చినప్పుడు డిఆర్ దేనిపై తీసుకోవాలన్న ఒక కీలక నిర్ణయం అయితే ఒక కీలక నిర్ణయము. ఒక వ్యక్తి సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు పొందుతున్నప్పుడు ఏ ఏ పెన్షన్‌పై డిఏ మరియు ఇతర అలవెన్సులు తీసుకోవాలో నిర్ధారించే ఆప్షన్ అయితే వారికి ఉంటుంది. సాధారణ నియమం: ఏ పెన్షన్ యొక్క బేసిక్ ఎక్కువగా ఉంటే దాన్ని డిఆర్ తీసుకుంటే ఆర్థికంగా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఉదాహరణకు service pension basic pension. Service basic pension అంటే సర్వీసు పెన్షనర్ యొక్క బేసిక్ 20,000గా ఉందనుకుందాము. ఫ్యామిలీ పెన్షనర్ యొక్క బేసిక్ పే వచ్చేసి 30,000గా ఉందనుకుందాం. ఈ సందర్భంలో డిఆర్ అనేది ఎక్కడైనా తీసుకోవచ్చనమాట రెండిట్లో. సో, ఇక్కడ ఇదే అసలైన మెలిక అనమాట. మీరు ఫ్యామిలీ పెన్షన్‌పై డిఆర్ తీసుకోవాలనే ఆప్షన్ ఇస్తే మీకు additional quantum of pension AQP అనేది వర్తించదు. ఎందుకంటే ఏక్యూపీ అనేది జీవించి ఉన్న వారికి ఉన్న సర్వీస్ పెన్షనర్ వారి కుటుంబాలకు వయసు ఆధారంగా ఇచ్చే ప్రయోజనం. ఫ్యామిలీ పెన్షన్ అనేది మరణించిన వ్యక్తి సర్వీస్ ఆధారంగా వారి జీవిత భాగస్వామికి అయితే వస్తుంది. కాబట్టి ఫ్యామిలీ పెన్షనర్స్ అంతా కూడా ఫ్యామిలీ పెన్షన్‌పై ఈ యొక్క ఏక్యూపీ అనేది వర్తించదు. తుది సలహా: చాలా సందర్భాల్లో ఏక్యూపీ ద్వారా వచ్చే ప్రయోజనాల చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ సర్వీస్ పెన్షన్ బేసిక్ తక్కువ ఉన్నప్పటికీ దానిపైనే డిఆర్ మరియు ఏక్యూపీ తీసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకొని ఆర్థికంగా నష్టపోవద్దు. ప్రతి పెన్షనర్ తమ పేస్లిప్‌ని జాగ్రత్తగా పరిశీలించాలి. రెండు పెన్షన్లు వస్తున్నప్పుడు అలవెన్సులు ఒకదానిపై మాత్రమే వస్తాయని అయితే గుర్తుంచుకోండి. ఏక్యూపీ ప్రయోజనాన్ని కోల్పోకుండా మీ సర్వీస్ పెన్షనర్ పైనే అన్ని అలవెన్స్‌లు పొందేలాగా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్.